ఇన్ని రోజులకి బాలయ్యకు పద్మభూషణ్ వచ్చిందని తెలియగానే వెంటనే బాలయ్య ఇంటికి వెళ్లారట సూపర్ స్టార్ మహేష్ బాబు, నమ్రత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నందమూరి నరసింహం బాలకృష్ణ గారికి పద్మభూషణ్ రావడంతో రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఎంతో సంతోషం నెలకొంటుంది. ఫ్యాన్స్ అయితే ఎంత సంబరాలు జరుపుకుంటున్నారో. ముఖ్యంగా బాలయ్యకు అలాంటి మంచి ఘనత దక్కడంతో ఇండస్ట్రీ కూడా చాలా సంతోషిస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఈ విషయం తెలుసుకున్న సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా నందమూరి నరసింహం బాలకృష్ణ గారిని కలవడానికి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. బాలయ్య గారంటే ఎంత అభిమానమో మహేష్కి మనందరికీ తెలిసిందే. ప్రతి సిచ్యువేషన్లో కూడా మరి కృష్ణ గారు చనిపోయినప్పుడు కూడా బాలయ్య గారే ముందే వెళ్ళి సూపర్ స్టార్ మహేష్ బాబుని కలిశారు. అందరికంటే ముందుగా వెళ్ళారు. మహేష్ బాబు అంటే బాలయ్య గారికి కూడా చాలా చాలా ఇష్టం. ఇక ఈ నేపథ్యంలోనే వారిద్దరి మధ్య చాలా సన్నిహిత సంబంధం ఉండడంతో మరి బాలయ్య గారికి పద్మభూషణ్ వచ్చిందని తెలియగానే వెంటనే వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు వెళ్ళగానే బాలయ్య గారు కూడా సాధారణంగా ఆహ్వానించి చాలా సంతోషించారట. చాలా విషయాలు కూడా మాట్లాడుకున్నారట. నమ్రత, సూపర్ స్టార్ మహేష్ బాబు, బాలయ్య గారు అందరూ కూర్చొని మాట్లాడుకొని మరి అక్కడ కొద్దిసేపు ఉండి తిరిగి వెళ్ళిపోయినట్లుగా సమాచారం. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.